దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు చెల్లిస్తున్నాను. ప్రియులారా, ఎక్కడ చూచినా క్రిస్మస్ సందడి, క్రిస్మస్ సంబరాలు, సెమీ క్రిస్మస్లు, గ్రాండ్ క్రిస్మస్లు, క్రిస్మస్ ఫెస్టివల్స్, క్రిస్మస్ సెలబ్రేషన్స్, ఇలా అనేక పేర్లతో ఈ క్రిస్మస్ ప్రభువారి యొక్క పుట్టుక గురించిన విషయాలు ఒక పండుగ వేదికగా అనేక ప్రాంతాలలో దైవజనులు ప్రయాసపడి మంచి మంచి మీటింగ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నారు. వారికి నా వందనాలు. ప్రియులరా, మరి ఇటువంటి వేదికల మీద ఇటువంటి క్రిస్మస్ సంబరాలు, క్రిస్మస్ సందడులు, క్రిస్మస్ సెలబ్రేషన్స్, ఫెస్టివల్స్, ఈ వేదికల మీద క్రిస్మస్ తాత అనగా శాంటా క్లాస్ అన్న అనే పేరున ఒక వ్యక్తిని సెలెక్ట్ చేసి ఆయనకి ఒక డ్రెస్సును, క్రిస్మస్ తాత రెండు రంగుల కలిగిన ఆ డ్రెస్సును ధరింపచేసి ఒక సంచి ఒకటి తగిలించి ఆ సంచిలో కొన్ని బహుమతులు, కొన్ని చాక్లెట్స్, తినే ఆహార పదార్థాలు కొన్ని వాటిలో వేసి ఆ వేదికల మీద అటు ఇటు తిప్పుతూ ఆయనకి కొన్ని విషయాలు తెలియపరిచి అప్పుడప్పుడు నాట్యమాడుచున్న వారి దగ్గరికి వెళ్ళి ఈయన కూడా కాస్త నాట్యమాడుతూ ప్రజల్లోకి వెళ్ళి ఆయన కూడా చాక్లెట్స్ అలా విసిరివేస్తూ ఆట పట్టించే క్రిస్మస్ తాతను గురించి వాస్తవంగా ఎప్పుడైనా క్రిస్మస్ తాత వాస్తవ గాథ విన్నారా మీరు? ఎప్పుడైనా ఆ తాత గురించి చదువుకున్నారా? ఆయన గురించి ఎప్పుడైనా తలపోశారా? ఈరోజు నేను ఆయన ఎవరో, ఎక్కడ పుట్టాడో, ఏం చేసేవాడో, శాంటా క్లాస్ అనే పేరు ఎవరు పెట్టారు, ఈ తెలుపు ఎరుపు అనే డ్రెస్సు, ఆ క్యాపు ఇవన్నీ ఎవరు తీసుకొచ్చారు అనే విషయాలు, ముఖ్యమైన విషయాలు మీకు చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. పల్లెటూళ్ళల్లోనూ పట్టణాల్లోనూ కొంతమంది దైవజనులు ఈయనను గురించి తెలియకనే ఒకరి తర్వాత ఒకరు ఆయన్ని ఒక సర్కస్లో ఒక బఫూన్ లాగా, ఆయన్ని ఒక కామెడీ పీసులాగా ఆయన్ని ఊహించి ఆ రీతిగా వ్యంగ్యపు అస్త్రాలను ప్రయోగం చేస్తూ ఆ వేదిక మీద ఆయన నడక, ఆయన హావభావాలు ప్రజలను ఎంతో ఆకర్షించేటట్టుగా, ఈరోజు చర్చికి రాని ఒక వ్యక్తి కాస్త డ్యాన్స్ వేయగలడు, ఈ వ్యక్తి మంచిగా అలరించగలడు, ఈ వ్యక్తి వ్యంగ్యపు మాటలతో అలరించగలడు అన్న ఉద్దేశంతో అతనికి ఆ డ్రెస్సును ధరింపచేసి ఈ సంవత్సరానికి క్రిస్మస్ తాత నీవు అని అతనికి ఆ మందిరానికి వచ్చే అలవాటు లేకపోయినా వేదిక మీద అతడు రాణించగలడు, అలా చేయగలడు అన్న ఉద్దేశంతో అటువంటి కార్యక్రమాలు ఆ వేదిక మీద నేను చాలా చూచి కొంత బాధతో నేను చెప్పవలసి వస్తుంది. వాస్తవంగా క్రిస్మస్ తాత ఆయన కామెడీ పీస్ కాదు. మీరు అనుకునే బొఫోను లేకపోతే ఇతరులను నవ్వించి అలరించే ఆయన కామెడీ పీసును లేకపోతే ఒక బఫూను కానే కాదు. మరి ఎవరు? ఆ సంగతే నేను చెప్తూ ఉంటుండగా విని అనేకులకు ఈ వీడియోను షేర్ చేయండి. స్కిప్ చేయకుండా చివరి వరకు గూఢార్థంతో కూడిన కొన్ని సత్యాలు ముందు దైవజనులైన వారు కొంతమంది వినండి. క్రిస్మస్ తాత అనే ఒక వ్యక్తిని వేదిక మీద ఒక అట్రాక్షన్గా, ఒక ప్రత్యేకమైన గుర్తింపగలిగే ఒక వ్యక్తిగా ఆయన్ని వేదిక మీద మీరు పరిచయం చేస్తూ ఉన్నారు. దైవజనులైన వారు దయచేసి మరి ముఖ్యంగా మీరే మొదట వినాలి, ఆ తర్వాత ఆసక్తి కలిగిన విశ్వాసులు వినాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన ఎవరో తెలుసా? ఆయన నాలుగవ శతాబ్దములో జీవించిన ఒక దైవజనుడు. ఆయన కొన్ని సంఘాలు కట్టి సేవకులను ఆ సంఘాలకు కాపరిగా నియమించి ఒక ఉన్నత పరిచర్య చేసిన బిషప్ గారు ఆయన. ఆయన పేరు శాంటాక్లాస్ కాదు, ఆయన పేరు సెయింట్ నికోలస్. సెయింట్ నికోలస్ ఆయన పేరు అది. ఆయన ఏ ప్రాంతవాసి అంటే టర్కీ దేశానికి చెందినవాడు. ఆయన ఎక్కడ పుట్టాడు అంటే మైరా అనే పట్టణంలో ఆయన పుట్టాడు. ఈరోజు టర్కీ దేశంలో డెమ్రే అనే పేరుతో పిలువబడుతుంది. టర్కీ దేశానికి వెళ్ళి ఆయన చరిత్ర అంతయు రాసుకొని రెండు గంటలు పట్టే చరిత్ర కలిగిన దైవజనుడు సెయింట్ నికోలస్. ఈయన అనేక మంది పెండ్లి కాని వారికి సహాయపడేవాడు, వారి పెళ్ళిళ్ళ కోసం మంచిగా సహకరించేవాడు, విధవరాండ్రులను పోషించుకునేవాడు, అనాథ బిడ్డలను ఆదుకునేవాడు, అక్కరైన వారికి ఏమి అవసరమో వాటిని కొనిచ్చేవాడు. ఆయన దగ్గర అనాథాశ్రయం ఉంది. అనాథ పిల్లలకు ఏం కావాలి ఒక చీటి మీద రాయండి, ఆ మందిరంలో పెట్టండి అని ప్రార్థన చేసి ఆ చీటి పెట్టి మీరు వెళ్ళిపోండి, రేపు వచ్చి చూడండి అంటే ఎవరు వారి అవసరతలు రాసుకున్నారో మరుసటి రోజున వారు కోరుకున్న ఆ వస్తువులు ఆ చీటి మీద ఉండేవి. ఇలాగా ఆ ప్రాంతమంతా ఆయనని ఎంతో ప్రేమించేవారు. ఆయన లేని వారికి తన ఆస్తి అంతటినీ పంచేశాడు. ఆయన మంచి ధనికుడు.
తన డబ్బంతా కూడా నిరుపేదలకే ఖర్చు పెట్టాడు. అనేక మంది దైవ సేవకులను సిద్ధం చేశాడు. అనేక సంఘాలను స్థాపించాడు. అద్భుతమైన దేవుని విషయాలను బోధిస్తూ క్రీస్తు ప్రేమను వెల్లడి చేస్తూ అనేక మందిని ఆయన ఆకర్షించుకున్నాడు. ఆయన ఒక మిషనరీ. ఆయా స్థలాల్లోకి వెళ్ళి దేవుని వాక్యాన్ని ప్రకటించి అక్కడ సంఘాన్ని స్థాపించి అక్కడ ఒక దైవ సేవకుని ఏర్పాటు చేసి ఆ రీతిగా పరిచర్య చేస్తూ ఉండేవాడు బిషప్ గారు, సెయింట్ నికోలస్ గారు. ఈరోజు అనేకులకు ఈ చరిత్ర తెలియక అంతటి గొప్ప ప్రేమమూర్తిని, అంతటి త్యాగశీలిని, అటువంటి అద్భుతమైన దైవ సేవకుని పరువు తీస్తున్నారు. ఆయన చరిత్రకు భంగం కలిగిస్తున్నారు. ఆయన ఒక కామెడీ పీసుగా ఆయన్ని చూపిస్తూ ఉన్నారు. చాలా విచారకరమైన విషయం, చాలా బాధాకరమైన విషయం. ఈరోజు ప్రియ దేవుని పిల్లరా, అది ఎంతవరకు మీకు న్యాయమో పశ్చాత్తాపడి ఇక ఎప్పుడు మీ వేదికల మీద ఆయనని అలా చూపించకండి. ఆయనను ఒక కామెడీ పీసుగా ఇతరులకు చాటి చెప్పకండి. ఇతరులకు ఆ రీతిగా కడుపుబ్బ నవ్వించాలి. ఆయనది ఒక ప్రత్యేకమైన పాత్ర అని మారు మనసు లేని ఒక యవనస్తునికి ఆ వేషం ధరింపచేసి ఆయన ఆయన జీవిత చరిత్రను కాలరాస్తున్నారు. దైవజనుడే ఆ దైవజనుని ఈ రీతిగా ఆట పట్టిస్తూ ఉన్నారు అనే బాధ నాలో ఉంది కనుక ఈ ఈ రీతిగా మీకు వీడియో చేసి పెడుతున్నాను. దయచేసి ప్రియులారా, ఆయన ఒక మంచి ప్రేమ కలిగిన దైవజనుడు. ఆ టర్కీ దేశంలో ఇప్పుడు డెమ్రే అనే ప్రాంతం, ఒకప్పుడు మైరా అని ఉండేది, ఇప్పుడు డెమ్రే అనే ప్రాంతం. ఆ ప్రాంతానికి వెళితే ఆయన చరిత్ర మనకు దొరుకుతుంది, ఆధారాలు ఉన్నాయి. అయితే పదమూడవ శతాబ్దంలో ఆయన ఫోటో ఒకటి వెలువరించారు.
సెయింట్ క్యాథరిన్స్ మోనస్టరీ సీనాయి నుండి ఆయన ఫోటోను పదమూడవ శతాబ్దంలో రిలీజ్ చేశారు. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది ఆయన వేషధారణ, ఒక బిషప్ గారికి ఉండే డ్రెస్సు, ఆనాడు ఆయన ధరించిన ఆ డ్రెస్సు చూడండి ఒకసారి. ఇక ఎప్పుడు కూడా క్రిస్మస్ తాత ఆ యొక్క ఆ డ్రెస్సులు మార్కెట్లో వారి వ్యాపారాల కొరకు వాటిని అమ్ముతున్నారు. అవి మీకు అంత మంచిది కాదు, అంటే తెలియక చేశారని నేను అను అనుకుంటున్నాను. ఈరోజు విన్న తర్వాత అటువంటి డ్రెస్సులు కొనకండి. శాంటాక్లాస్ అనే పేరు ఎలా వచ్చింది, ఆయన ఒక కామెడీ పీస్గా ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది మీకు తెలియాలి. దాని గురించిన కొంచెం చరిత్ర మీకు చెప్తాను. The Coca Cola ఆ యొక్క ఆ డ్రింక్ కంపెనీ వారు వారు చేసిన పని ఏంటి అంటే, పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలో ఏం జరిగింది అంటే, వారి వ్యాపార ప్రకటనల కొరకు వారి వ్యాపారంలో లాభాలు పెరగడానికి సంపాదన కొరకై వేసిన ఒక పన్నాగము అని చెప్పవచ్చు. చూడండి ఎంత వ్యంగ్యంగా ఆయన చిత్రాలు వారు గీయించారు. ఆ చిత్రకారుడు ఎవరు అంటే ఆయన ఆయన హ్యాడెన్స్ హ్యాడెన్సన్ బోమ్ హ్యాడెన్సన్ బోమ్ ఈయన చేత ఆ రీతిగా వ్యంగ్యపు చిత్రాలు ఆయన చేత వేయించి, ఆయనకు ఒక టోపీ, ఆయన ఏ రీతిగా కామెడీగా ఉండే ఓ డ్రెస్సు, అతని యొక్క ఆర్టులో ఆ కలం నుండి వెలు వెలువడిన ఆ డ్రెస్ అది. ఆ వీరు శాంటా క్లాస్గా ఈ ప్రపంచానికి పరిచయం చేశారు. కోకా కోలా ఆ బాటిల్స్ మీద ఆయన వ్యంగ్యపు చిత్రాన్ని వేసి ప్రింట్ చేసి ఆ పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో ఉచితంగా ఆ బాటిల్స్ను పంచారు. ఉచితంగా ఆ బాటిల్స్ను వారు పంచారు. అక్కడి నుంచి ఏమైంది అంటే వారి వ్యాపారం అది పుష్కలంగా పెరిగిపోయింది. ఇక అక్కడి నుంచి ఈ క్రైస్తవ లోకం ఆయన ఒక ధర్మదాత, ఆయన ఇతరులకు సహాయపడేవాడని ఆ డ్రెస్సు వేయించి ఒక బ్యాగ్ ఒకటి తగిలించి ఆ బ్యాగ్లో చాక్లెట్స్ అని కొన్ని గిఫ్ట్స్ వేసి ప్రజలకు వెదజల్లుతున్నట్టు, ప్రజలకు ఇస్తున్నట్టు చాక్లెట్స్, ఆ యొక్క గిఫ్ట్స్, ఆ రీతిగా శాంటా క్లాస్గా, క్రిస్మస్ తాతగా ఈ కంపెనీ వారు, కోకా కోలా డ్రింక్ కంపెనీ వారు చేసిన పని అది. కానీ అనేక మంది దైవజనులు తెలియక, ఆయన చరిత్రను చదువుకోక ఆ వెంగిపు ఆ డ్రెస్ మీద ఆ వెంగిపు వేషధారణ ఎవరికొకరికి వేయించి అలా చేశారు. వాస్తవంగా ఆయన సెయింట్ నికోలస్ ఆయన పేరు. ఆయన్ని ఆట పట్టించడానికి అలా చేశారు. ఆ రీతిగా నవ్వులు పాలు చేయాలని అప్పట్లో ఆయన మంచి పేరుగాంచిన ఆ దైవజనుడు. అయితే ఆయన్ని ఆసరాగా తీసుకొని, ఆయన చరిత్రను ఆసరాగా తీసుకొని చదివి ఆయన ఇలా ఉంటాడు అని, ఆయన ధర్మదాత కనుక, ఆయన పాదిరి గారు కనుక, ఆయన ఇలా సహాయం చేసేవాడు కనుక ఇలా ఉంటాడని ఊహా చిత్రాలు, వ్యంగ్య చిత్రాలు వేసి నవ్వులు పాలు చేశారు ఆ కంపెనీ వారు. అయితే క్రైస్తవ దైవజనులైన వారు వాటిని ఈరోజు వేదికల మీద ఆయన్ని ఒక బొఫున్గా, కామెడీ పీస్గా మీరు చూపిస్తూ ఉంటే, నా వంటి దైవజనులు ఈ రీతిగా చెప్తున్నప్పుడు అటువంటి పని మరెన్నడూ చేయక ఆయన ఒక మంచి దైవజనుడని తెలుసుకున్న తర్వాత ఆయన ఏ రీతిగా త్యాగమూర్తిగా జీవించాడు, ఎంతమందికి సహాయపడ్డాడు, సహకరించాడు, ఎన్ని సంఘాలు కట్టాడు, ఎంత పరిచర్య చేసి తన పరుగును తుదముట్టించుకుని ప్రభువు దగ్గరకు వెళ్ళిపోతే ఆయన చరిత్రను చదువుకొని ఈ రీతిగా భంగపాలు చేస్తున్నారు, వ్యంగ్యపరుస్తూ ఉన్నారు. కేవలం ఆయన నిరుపేదలకు ఆయన దాతగా అనేకులకు గిఫ్ట్ ఇస్తాడని, ఇతరులకు బాగా సహకరిస్తాడని ఆ చరిత్ర ఆధారంగా ఈ రీతిగా ఆయన చిత్రకారుడు హ్యాడెన్ హ్యాడెన్సన్ బోమ్ అనే ఆ యొక్క చిత్రకారుని ద్వారా ఈ కంపెనీ వారు చేసిన పనికి చాలామంది మరి ఆయన జీవితాన్ని భంగపరుస్తూ నవ్వుల పాలు చేస్తూ ఉన్నారు. ఇక ఎప్పుడు కూడా మీ వేదికల మీద క్రిస్మస్ తాతగా ఆయన్ని అలా చూపకండి. ఆయన మంచి దైవజనుడు, గొప్ప దైవజనుడు. ఆ దైవజనుని దైవజనుగా జనునిగా గౌరవిద్దాం. ఆయన చరిత్ర గురించి ఇతరులకు మనం తెలియపరుద్దాం. దేవుడు ఈ మాటలను ఆశీర్వదించునుగాక. May God bless you. మీకు నా వందనాలు. Thank you.